హాయ్ అండి, అందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు కొంచెం సపోర్ట్ చేయండి. భూమి గగన్తో రాలేదని చెప్పి గగన్ బారుకు వెళ్ళి చాలా డ్రింక్ చేస్తూ ఉంటాడు. చాలా చాలా ఏడుస్తూ గుండెలు పగిలేలా బాధపడుతూ గగన్ లిమిట్ లేకుండా మందు తాగుతూ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంకోవైపు భూమి గగన్ని బాధ పెట్టి పంపించేశానని బాధపడుతూ ఉంటుంది. అప్పుడే శరత్చంద్ర భూమి దగ్గరికి వచ్చి అమ్మా భూమి అంటూ పక్కనే కూర్చొని ఇక భూమి మొహాన్ని తన చేతులతో పట్టుకొని ఈ నాన్న కోసం, ఈ నాన్న మీద ఉన్న ప్రేమతో ప్రేమించిన వాడు నీ దగ్గరికి వచ్చి తీసుకువెళ్తానని రమ్మని చెప్పినా కూడా ఈ నాన్న మీద ఉన్న ప్రేమతో నువ్వు వెళ్లకుండా ఆగిపోయావు కదమ్మా భూమి. పెంచిన తల్లిదండ్రుల్ని కూడా వదిలేసి ప్రేమించిన వాడితో వెళ్ళిపోయే ఈ రోజుల్లో ఈ తండ్రిపై ప్రేమ చూపిస్తూ ఈ తండ్రి కోసం నువ్వు వెళ్లకుండా ఆగిపోయావమ్మా. ఇప్పుడు నువ్వు నాకు ఇలా వెళ్లకుండా ఉండటం వల్ల నాకు చాలా సంతోషంగా ఉంది. అడుగమ్మా అడుగు, వాణ్ణి తప్పించి నీకేం కావాలో అడుగు, నేను నీ కాళ్ళ దగ్గర తెచ్చి పెడతాను అని శరత్చంద్ర అంటాడు. నాకేమీ అవసరం లేదు నాన్న, ఈ ప్రేమని జీవితాంతం మీపై చూపిస్తూ మీ కాళ్ళ దగ్గర ఉండే భాగ్యాన్ని నాకు కల్పించండి నాన్న, మీతో కలిసి జీవించే భాగ్యాన్ని నాకు కల్పించండి నాన్న అని భూమి ఏడుస్తూ చెప్తూ ఉండడంతో శరత్చంద్ర ఇంకా ఇంకా చాలా ప్రేమగా భూమి వైపు చూస్తూ ఉంటాడు. మరోవైపు గగన్ బాగా తాగి తూలుతూ టేబుల్పై కుప్పకూలిపోతూ ఉంటాడు.